nagarkurnool జిల్లా వనపట్లలోని విషాద సంఘటన చోటు చేసుకుంది. 2-3 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ఓ ఇంటి మట్టె మిద్ద కూలి ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందారు. కుటుంబంలో నివసిస్తున్న 26 సంవత్సరాల యువతితో పాటు 6 సంవత్సరాల వయసు కలిగిన ఆమె ఇద్దరు కూతుర్లు మరణించడంతో స్థానికంగా విషాదం నెలకొంది. ఈ ఘటనలో మృతురాలు భర్తకు గాయాలు కాగా ఆయనను జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మృతదేహాలను జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కాగా వనపట్లలో మట్టి మిద్దె కూలి మృతి చెందిన బాధితుల కుటుంబాలకు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి పరామర్శించారు. మృతుల కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
నొప్పుందా? నొప్పుందా? తీసిరా? ఎక్స్రే తీసిరా?
ఎక్స్రే తీసిండ్రు, నార్మలే ఉంది.
ఏం లేదా? కన్కషన్ చూడండి, వైటల్ నార్మల్గా ఈ నుంచి చక్కగా ఆ ఊరికి వెళ్ళి ఆ ఊర్లో కూడా ఎలా కూలిందో అదేవిధంగా పక్కన ఇటువంటి ఇండ్లు కూలే విధంగా ఉన్నాయి. ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని తీసుకొని ఇప్పుడు డైరెక్ట్గా వనపట్ల గ్రామానికి వెళ్తున్నారు. వీరికి కూడా ఈ యొక్క ఈ ఫ్యూనరల్ కానీ ఈ లాస్ట్ రైట్స్ జరుపుకోవడానికి వాళ్ళ తండ్రి గారికి మా తరఫు నుంచి 20,000 ఇస్తున్నాం. రేపు రాబోయే ఈ 2 రోజుల్లో కలెక్టర్, ఇప్పుడు మధ్యాహ్నం కలెక్టర్ గారిని కలిసి వీళ్ళకి ఎటువంటి సాయం వల్ల అతి త్వరలో సాయం అందే విధంగా నా ప్రయత్నాలు నేను చేస్తాను. మీ అందరికీ మీడియా ద్వారా.